హలో అండి అందరికీ. ఈ వీడియోలో చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, ఇలా చంక రౌండ్ తీసే దగ్గర ఈ కార్నర్ నుంచి ఇక్కడికి ఒకటిన్నర పెట్టాలా లేకపోతే ఎంత పెట్టాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. వాళ్ళ కోసమైతే ఈ వీడియో ముందుగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నార్మల్గా ఎవరికైనా కూడా ఇట్లా బాక్స్ టైప్ కొట్టేసుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచ్ అయితే పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకవేళ వాళ్ళకి బ్లౌజ్ బ్యాక్ సైడు ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ గూడలు గూడలుగా వస్తుంది అని అనుకున్న వాళ్ళు వన్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. వన్ వన్ ఇంచ్ పెట్టుకున్నామంటే అసలు ఒక్క ముడత కూడా అనేది కూడా రాదనమాట. ఒకటిన్నర పెట్టుకున్నామంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అంటే కొంచెం క్లాత్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం తగ్గించుకొని వన్ ఇంచ్ పెట్టుకున్నాము అంటే ఒక్క ముడత కూడా రాదండి. చంక దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది. వన్ ఇంచు పెట్టుకోవచ్చు, ఒకటిన్నర ఇంచు పెట్టుకోవచ్చు. వాళ్ళ బ్లౌజ్ విధానాన్ని బట్టి మనము వన్ ఇంచా ఒకటిన్నర ఇంచా అనేది మనము తీసుకున్నాము అంటే కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి.